గుంటూరు సాంబశివపేట నందు ఉమెన్స్ కాలేజ్ ఎదురుగా శ్రేయా హాస్పిటల్ నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బాపట్ల నియోజకవర్గ శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ రాజు పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ మాట్లాడుతూ అన్ని రకాల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభించామని, న్యూరాలజీ, కార్డియాలజీ మరియు జనరల్ మెడిసిన్ అన్ని రకాల సేవలు అందుబాటులో ఉన్నాయని, గుంటూరు నగర ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, డాక్టర్స్, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
న్యూరాలజిస్ట్ అండి నేను. ఈరోజు మాది కొత్త హాస్పిటల్ శ్రీయ హాస్పిటల్ సాంబశివపేట నాలుగో లైన్లో నూతనంగా ప్రారంభ ప్రారంభించబడింది. మాకు నేను ఎమ్మెల్యే గారు అంటం కన్నా మా శ్రేయోభిలాషి, మాకు ఆప్తుడు శ్రీ వేగేశ్న నరేంద్ర వర్మ గారు ఇక్కడ విచ్చేయటం చాలా ఆనందంగా ఉంది. ఆయన ఎమ్మెల్యేగా రాలేదు, ఆయన కేవలం మా ఇంటి కుటుంబ సభ్యుడిగా వచ్చాడు.
కుటుంబ సభ్యుడిగా
సో ఆయన మాకు రావటం చాలా ఆనందంగా ఉంది. సో మా హాస్పిటల్లో అన్ని సర్వీసెస్ ఉంటాయండి.
స్పెషలైజేషన్ చెప్పండి.
అంటే neurology, cardiology, general medicine, surgery, orthopaedics, gynaecology, general medicine అన్నీ twenty four by seven emergency services అన్నీ ఉంటాయి.
Twenty four by seven sir.
సో.
ఒక మంచి రోజు ఈరోజు ఆదివారం, కార్తీక మాసంలో ఒక అద్భుతంగా సాంబశివపేట మూడో లైన్లో డాక్టర్ పవన్ దంపతులిద్దరి చేత నూతనంగా నిర్మించుకున్న ఈ హాస్పిటల్ ప్రాంగణం రాబోయే రోజుల్లో మరెంతో మందికి ఆరోగ్యం పరిరక్షణ ధ్యేయంగా పది మందికి ఒక మంచి డాక్టర్గా పేరు ప్రఖ్యాతులు సంపాదించి అనతి కాలంలోనే కొత్తగా హాస్పిటల్ నిర్మించడమే కాకుండా డాక్టర్ ఉమామహేశ్వరరావు, డాక్టర్ నళిని వాళ్ళ ఫ్యామిలీలో జరిగే ఒక ఒక అద్భుతమైన ఈరోజు శుభ ఆరంభం. ఈ హాస్పిటల్ దినదినాభి వృద్ధి చెందాలని కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి, షిరిడి సాయిబాబా, గాయత్రి మాత ఆశీస్సులు నిండుగా డాక్టర్ పవన్ దంపతులకి అందాలని, ఏ చిన్న ప్రాబ్లమ్స్ లేకుండా వచ్చిన ప్రతి కస్టమర్ని సొంత మనుషుల్లాగా, ఫ్యామిలీ మెంబర్ లాగా చూసుకుంటూ ఆర్థిక పరంగాను ఆరోగ్య పరంగాను ఉండాలని, కుటుంబం మొత్తం ఆనందంగా ఇంకా ఎంతో డెవలప్ అవ్వాలని.